ప్రయోగం విజయవంతం కావడానికి శాస్త్రవేత్తల నిర్విరామ కృషే కారణమని షార్ director కున్హి కృష్ణన్ తెలిపారు.
Today, with an excellent P S L V mission, as Chairman indicated, a true gift.
The, the seed of the hard work what we have done for last four and a half months.
శాస్త్రవేత్తల సమిష్టి కృషి వల్లే PSLV C forty రాకెట్ను విజయవంతంగా ప్రయోగించామని ఇస్రో నూతన చైర్మన్గా నియమితులైన శివన్ పేర్కొన్నారు.
The performance the vehicle has achieved is something excellent, that two point five kilometers, something unimaginable performance.
తమ నాలుగున్నర నెలల కష్టానికి ఇది ఫలితమని చెప్పారు. విజయానికి కృషి చేసిన సిబ్బంది అందరికీ ఆయన అభినందనలు తెలిపారు.
The entire system worked very, very perfectly. The credit must go to the entire ISRO team members across the various parts of the country.
భవిష్యత్తులో చేపట్టనున్న Chandrayaan two వంటి భారీ ప్రాజెక్టుకు ఈ విజయాన్ని శుభసూచకంగా భావిస్తున్నట్లు చెప్పారు.
Now, not only for launch vehicle, the D two, then G SAT eleven, such such missions are available, and uh, I am sure that the entire ISRO community will rise to the occasion and uh, meet the expectations and uh, meet the demand, and also.
P S L V C forty rocket ప్రయోగం విజయవంతం కావడంతో ఇస్రో శాస్త్రవేత్తలకు పలువురు ప్రముఖులు అభినందనలు తెలిపారు. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శాస్త్రవేత్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇస్రో వందవ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. నోయిడాలో జరుగుతున్న ఇరవై రెండవ యువజనోత్సవ సదస్సునుద్దేశించి ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రసంగించిన ప్రధాని ఇస్రో శాస్త్రవేత్తల కృషిని ప్రశంసించారు. భారత్ వంద ఉపగ్రహాలను విజయవంతంగా ప్రయోగించిందన్నారు. ఈ విజయం రైతులకు, మత్స్యకారులకు, శాస్త్ర సాంకేతిక రంగానికి మరింత సహాయపడుతుందన్నారు. దేశం సాధిస్తున్న విజయాల ఫలాలు ప్రజలందరికీ అందాలని మోదీ ఆకాంక్షించారు.
मैं सभी देशवासियों को हमारे वैज्ञानिकों का हूं।
రాష్ట్ర విభజన సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరినట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఢిల్లీలో ప్రధానితో ఈరోజు సమావేశమై రాష్ట్రాభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చించడంతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టుల పురోగతిని మోదీకి ముఖ్యమంత్రి వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర రెవెన్యూ లోటు భర్తీ, రాజధాని అమరావతి నిర్మాణానికి ఆర్థిక సహకారం, పదమూడవ షెడ్యూల్లోని సంస్థల ఏర్పాటు వేగవంతం, కొత్త రైల్వే జోన్, పోలవరం నిధుల మంజూరు, శాసనసభ నియోజకవర్గాల పెంపుపై ప్రధానితో చర్చించినట్లు తెలియజేశారు. వీటితో పాటు ప్రత్యేక ప్యాకేజీలో భాగంగా కేంద్ర ప్రాయోజిత పథకాలు, విదేశీ సంస్థల ఆర్థిక సాయంతో చేపట్టే ప్రాజెక్టుల గురించి ఈ సమావేశంలో చర్చించినట్లు వివరించారు. మోదీ నుంచి సానుకూల స్పందన వచ్చిందని, ప్రధాని కోరిన వివరాలను త్వరలోనే అందిస్తామని చంద్రబాబు ఈ సందర్భంగా తెలియజేశారు.
అందులో ఒకటి వచ్చి స్పెషల్ కేటగిరీ స్టేటస్, దాని స్థానంలోని స్పెషల్ అసిస్టెన్స్ మెజర్ ఇస్తామన్నారు. ఎక్కడ కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెలియదు. స్పెషల్ అసిస్టెన్స్ మెజర్స్ ఇస్తున్నాం స్పెషల్ ప్యాకేజ్ కింద. ఏదైతే ఒరిజినల్గా స్పెషల్ స్టేటస్కి వస్తుందో ఆ బెనిఫిట్స్ అని ఇందులో ఇస్తామని ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు అరుణ్ జైట్లీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం, అది ఇంకా కూడా మనకు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కానీ ఈఏపీ కానీ ఇంకా మనకు ఇవ్వడం లేదు. అది ఇమీడియట్గా ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాను. తొంభై ప తొంభై పది అంటే మామూలుగా అరవై నలభై రేషియోలో మనకు అవి ఇస్తారు. అదే కానీ తొంభై పది చేసుకుంటే పదహారు వేల నాలుగు వందల నలభై నాలుగు నలభై ఏడు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు రావాలి. ఆ విషయమే ఎక్స్ప్లెయిన్ చేశాను పీఎం గారికి. ఇది కూడా ఈ డబ్బులు కూడా మాకు రాలేదు. పదహారు వేల నాలుగు వందల నలభై ఏడు కోట్లు రావాలి. ఇమ్మీడియట్గా ఇప్పుడు వన్ ఇయర్ టైం ఉంది. మీరు వీలైతే హౌసింగ్ కానీ, నాబార్డు కానీ, అడ్కో కానీ, కమర్షియల్ బ్యాంక్స్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చి ఏ విధంగా ఇస్తారు? ఆన్గోయింగ్ స్కీమ్స్కి ఇస్తారా? పాత వాటికి ఇచ్చి ఆ వాటి మీద ఉండే డబ్బులు మీరు తీసుకొని, గ్యారంటీలు మీరు తీసుకొని మమ్మల్ని రిలీజ్ చేస్తారా? మీరు వర్కౌట్ చేయమని చెప్పన్నాం. ఇంత మునిపే ఫైనాన్స్ మినిస్టర్ వర్కౌట్ చేస్తున్నాడు, ఇంకా ఒక ఫైనాలిటీ రాలేదు. దాని మీద పీఎం కూడా చెప్పాను. రెండోది పోలవరం. పోలవరం ప్రాజెక్టులో ఇప్పటికే పన్నెండు వేల కోట్ల రూపాయల దగ్గర ఖర్చు పెట్టాం. అదే మరి యాభై మూడు పర్సెంట్ పనులు కూడా పూర్తయినాయి. ఇంకొక పక్కన మొన్న డిసెంబర్కి ఇప్పటికీ రావాల్సిన డబ్బులు ఏడు వేల ఏడు వందల ఎనభై కోట్లు ఇవ్వాలి. దాంట్లో నాలుగు వేల మూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇంకా మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇది కాకుండా land acquisition R and R latest వచ్చింది, డిపిఆర్ కూడా సబ్మిట్ చేశాం. దాని ప్రకారం అది కూడా ఫైనలైజ్ చేసి వీలైన తొందరలో ప్రాజెక్ట్ను పూర్తి చేయడానికి దీన్ని స్పీడప్ చేయమని, నాబార్డు ఫండింగ్ ఇప్పించమని, ఇమ్మీడియట్గా స్పీడప్ చేయమని కూడా రిక్వెస్ట్ చేశాం.
భారతీయుల్లో స్వామి వివేకానంద సోదర భావాన్ని పెంపొందించేలా బోధనలు చేశారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కర్ణాటకలో ఏర్పాటు చేసిన సర్వధర్మ సభ కార్యక్రమంలో ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రసంగించారు. సేవాభావం సంస్కృతిలో ఒక భాగం కావాలన్నారు. దేశ యువతను ఎవరూ పెడద్రోవ పట్టించలేరన్నారు. మన యువత స్వచ్ఛ భారత్ మిషన్ను ఉన్నత శిఖరాలకు చేర్చాలన్నారు.
मैसूर से ही आगे बढ़ते हुए केरल और तमिलनाडु गए थे, जहां पर कन्याकुमारी में उन्हें एक नई प्रेरणा प्राप्त
భారత్ను బహిరంగ మలమూత్ర విసర్జన రహిత దేశంగా తీర్చిదిద్దేందుకు యువత కృషి చేయాలన్నారు. వివేకానందుని బోధనలు భారతీయ సమాజానికి నిత్య మార్గదర్శకంగా నిలుస్తున్నాయని కొనియాడారు.
हुई। उसी प्रेरणा से वो शिकागो गए और पूरी दुनिया को उन्होंने अचंभित कर दिया, मोह लिया।
భారతీయుడిగా గర్వించు, భారతీయుడిగా జీవించు అంటూ వివేకానంద ఇచ్చిన పిలుపు నేటి యువతరానికి సందేశాత్మకంగా నిలిచిందని మోదీ తెలిపారు.
इस वर्ष।
స్వాతంత్ర సమరయోధుల కలలను సాకారం చేసే దిశగా నవభారత నిర్మాణంలో యువత భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో జరుగుతున్న ఇరవై రెండవ యువజనోత్సవ సదస్సును ఉద్దేశించి ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మోదీ ప్రసంగించారు. సంకల్ప్ సే సిద్ధి ఇతివృత్తంతో జరుగుతున్న ఈ యువజనోత్సవాలు ఈ నెల పదహారవ తేదీ వరకు జరుగుతాయి.
भिन्न था और ऐसा इसलिए क्योंकि कौरव और पांडवों के संकल्प अलग अलग।
ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ మనమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత పుట్టామని, అందువల్ల మనకు స్వాతంత్రోద్యమంలో పాల్గొనే అవకాశం దక్కలేదని, కానీ మహానుభావుల ఆశయాలను తీర్చిదిద్దే అవకాశం మనకు కలిగిందని అన్నారు.
जीवन पथ में आपको भी शिक्षा देने वाले बहुत से लोग मिलेंगे, लेकिन शिक्षा ग्रहण करते
స్వాతంత్ర సమరయోధులు ఆశించినట్లుగా యువత దేశాన్ని తీర్చిదిద్దాలన్నారు. యువత ఉద్యోగాలను సృష్టించాలని, ఆవిష్కరణలకు కేంద్రంగా మారాలని అన్నారు.
किस रास्ते पर चलना है, किस तरह का संकल्प लेना है, ये सिर्फ और सिर्फ आपको ही तय करना है।
యువతకు ధైర్యం లేదని ఈ రోజుల్లో అంటుంటారని, కానీ విభిన్నంగా ఆలోచించి కొత్త లక్ష్యాలను చేరుకోవాలని మోదీ పేర్కొన్నారు. జీవితంలో క్రీడలు ఒక భాగం కావాలని సూచించారు. దేశ భవిత యువత చేతిలోనే ఉందన్నారు.
और यही तो गौतम बुद्ध ने जब कहा कि अब तो दीपो भव,
దేశంలో యువశక్తికి కొదవలేదని తెలిపారు. తమ ప్రభుత్వం యువత కోసం స్కిల్ ఇండియా, స్టార్టప్ ఇండియా వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందన్నారు.
मैं समझता हूं इस छोटे से वाक्य में उन सारी बातों का शुरुआत करने से पहले
తన మనసులోని భావాలను ప్రతి నెలా ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం గత సంచికలో పేర్కొన్నట్లుగా జిల్లాల్లో మాక్ పార్లమెంట్లను నిర్వహించాలని, దాని ద్వారా యువతలో చర్చించే నైపుణ్యం పెరుగుతుందని ప్రధాని ఈ సందర్భంగా గుర్తు.
घबराए नहीं, बस ठान ले, चल पड़े। कि इसी यात्रा में।
Bharatiya reserve bank.
భారత భూభాగాన్ని ఆక్రమించుకునేందుకు ఎవరు ప్రయత్నించినా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందేనని army chief general Bipin Rawat స్పష్టం చేశారు. సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న చైనానుద్దేశించి మాట్లాడిన ఆయన, చైనా బలమైన దేశమే కావచ్చు, కానీ తాము ఎంతమాత్రం బలహీనులం కాదంటూ తేల్చి చెప్పారు. సరిహద్దు దేశాలైన ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక, భూటాన్లతో భారత్కు సత్సంబంధాలు కొనసాగుతున్నట్లు బిపిన్ రావత్ అన్నారు.
Is our neighborhood.
కోడిపందాల నిర్వహణపై గతంలో తామిచ్చిన ఆదేశాలు ఇప్పటికీ అమల్లో ఉంటాయని సుప్రీంకోర్టు తెలిపింది. సంక్రాంతి పండుగ సందర్భంగా కోడిపందాల నిర్వహణకు అనుమతినివ్వాలంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈరోజు విచారణ జరిపింది. సంప్రదాయబద్దంగా వస్తున్న కోడిపందాల నిర్వహణకు అనుమతినివ్వాలంటూ పిటిషనర్ న్యాయస్థానాన్ని కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం ఈ విషయంలో గత ఏడాది తాము ఇచ్చిన ఆదేశాలే ఇప్పుడు అమలవుతాయని స్పష్టం చేసింది. ఏదైనా సవరణలు కావాలని కోరుకుంటే హైకోర్టును ఆశ్రయించాలని సూచించింది. గతంలో అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ప్రకారం కోడి కాళ్లకు కత్తులు లేకుండా సంప్రదాయంగా వేడుకలు నిర్వహించుకునే వీలుంది. స్వామి వివేకానంద ఈ పేరు వింటేనే యువత పులకించిపోతుంది. యువతకు ఆయన ఓ స్ఫూర్తి మంత్రం. వివేకానందుడు ఒక వ్యక్తి కాదు, మహాశక్తి. మనిషిలో దివ్యత్వాన్ని గ్రహించిన మహోన్నతుడు స్వామి వివేకానంద. అందుకే ఆయన ఖ్యాతి విశ్వవ్యాప్తమైంది. వివేకానందుని ప్రతి మాట నేటి యువతకు అనుసరణీయం. యువతలో పోరాట పటిమను వెలికితీసి గెలుపు దిశగా పయనింపచేసిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. అందుకే ఆయన జయంతిని యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఆయన ఆర్జించిన జ్ఞానాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాపింపచేశారు. భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్ వంటి పాశ్చాత్య దేశాల్లో యోగా, వేదాంత శాస్త్రాలను తన ఉపన్యాసాల ద్వారా, వాదనల ద్వారా పరిచయం చేశారు. ఆధునిక ప్రపంచంలో మొట్టమొదటి మేనేజ్మెంట్ గురువుగా స్వామి వివేకానందను చెప్పుకుంటారంటే అతిశయోక్తి కాదు. ఈ తరం యువతలో ఆత్మస్థైర్యం లోపించడంతో ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొంటూ చిన్న చిన్న విషయాలకు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు.
సమస్త గ్రంథాల్లో ఉన్న జ్ఞానమంతా నీలోనే ఉందంటూ యువతలో ఆత్మవిశ్వాసాన్ని నింపేలా ఆయన చేసిన బోధనలు ఈనాటి యువతకు స్ఫూర్తిదాయకం. స్వామి వివేకానంద నూట యాభై ఐదవ జయంతిని ఈరోజు యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. స్వామి వివేకానంద బోధనలు నిత్య జీవితంలో ఎలా దోహదపడతాయో తెలియచేసేలా దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
President in his message said, in honor of the great scholar, monk and nation builder, we commemorate his birth anniversary as National Youth Day.
Swami Vivekananda జయంతిని పురస్కరించుకుని ఆయనకు రాష్ట్రపతి రామ్నాథ్ Kovind నివాళులర్పించారు. జాతి నిర్మాణంలో వివేకానంద బోధనలు సదా అనుసరణీయమని ఆయన తన ట్విట్టర్ సందేశంలో పేర్కొన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు Nellore జిల్లా Akshara విద్యాలయంలో Swami Vivekananda విగ్రహానికి ఉపరాష్ట్రపతి Venkaiah Naidu పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
Prime Minister in his message said, I bow to Swami Vivekananda on his Jayanti. Today on National Youth Day, I salute the indomitable energy and enthusiasm of our youngsters who are the builders of New India.
Vivekananda జయంతిని పురస్కరించుకుని నివాళులర్పిస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్విట్టర్లో పేర్కొన్నారు. నవభారత నిర్మాణంలో భాగస్వాములవుతున్న యువశక్తిని ఆయన ప్రశంసించారు. వివేకానందుడు యుగపురుషుడని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కులం, మతం, ప్రాంతం, భాష విభేదాలతో దేశం అనేక విభజనల నడుమ సతమతమవుతున్న వేళ ఆయన జాతిలో ఐక్యత తీసుకొచ్చారన్నారు. ఆత్మవిశ్వాసం కోల్పోయి అచేతనంగా ఉన్న జాతికి ఆత్మస్థైర్యాన్నిచ్చి చైతన్యం నింపారని కొనియాడారు. దేశాన్ని మార్చే శక్తి యువతకుందని వివేకానంద ఏనాడో చెప్పారని పేర్కొన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నివాళులర్పిస్తూ ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. వివేకానందుని జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని రాష్ట్ర క్రీడలు యువజన సంక్షేమ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. విజయవాడ మేరీ స్టెల్లా కళాశాల ఆడిటోరియంలో జరిగిన జాతీయ యువజనోత్సవాల్లో భారత క్రికెట్ మాజీ ఆటగాడు అనిల్ కుంబ్లేతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యువత సంక్షేమం కోసం ప్రభుత్వం పలు కార్యక్రమాలను అమలు చేస్తోందన్నారు. యువతను క్రీడారంగంలో
దేశానికి అవసరమని చెప్పి స్వామి వివేకానంద చెప్పినటువంటి విషయాన్ని మనలో స్ఫూర్తిని నింపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో ఈరోజు యంగెస్ట్ దేశం ఏదన్నా ఉందంటే అది మన భారతదేశం అని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటిలో కన్నా కూడా భారత యువశక్తి ఎక్కువ జనాభా ఉన్నారు. దాదాపు భారతదేశం మొత్తంలో యాభై శాతం మంది యువతున్నారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కోటి ఎనభై లక్షల మంది పైన యువతున్నారు.
చక్కని మార్గంలో వీళ్ళు కానీ నడపగలిగితే ఒక అద్భుతాలు సృష్టిస్తారనే దాంట్లో గతంలో ఎన్నోసార్లు మనం చూపించాం. ఒకప్పుడు భారతదేశం అంటే ఒక ఛాందస్సు దేశంగా, ఒక మత మతతత్వ దేశంగా, ఒక వెనుకబడినటువంటి దేశంగా పాశ్చాత్య దేశాల్లో ఒక చులకన భావం ఉన్నటువంటి భారతదేశం యొక్క కీర్తిని చికాగో జరిగినటువంటి సభలో భారతదేశం యొక్క ఔన్నత్యం, భారతీయుల యొక్క ఐకమత్యం, భారతీయుల్లో ఉన్నటువంటి శక్తిని ఆయన కళ్ళకి కట్టినట్టు చూపించినటువంటి విధానానికి బా పాశ్చాత్య దేశాలు మొత్తం కూడా భారతదేశాన్ని ఆ రోజు నుంచి ఒక ఉన్నతమైనటువంటి దేశంగా చూడడం జరిగింది.
At the outset, I'd like to
Swami Vivekananda దేశం గర్వించదగ్గ వ్యక్తి అని మాజీ cricketer Anil Kumble పేర్కొన్నారు.
thank the government of Andhra Pradesh for giving me an opportunity to be here to support
ఆయన చూపించిన మార్గాన్ని యువత అనుసరించాలని సూచించారు. క్రీడలు మానసిక వికాసాన్ని, క్రమశిక్షణను నేర్పుతాయని కుంబ్లే అన్నారు.
the visionary and dynamic leadership of the Chief Minister, Sri Chandrababu Naidu, on the development of sports here in Andhra Pradesh. Take leadership, and that is the message that was given by our great leader, Swami Vivekananda. I think India as a country is blessed to have such iconic leaders, and Doctor Subbarao and Doctor Prabhakar mentioned in, in their speeches about so many leaders who have inspired all of us. So we don't need to look.
ఈ నెల పదిహేడవ తేదీ నుంచి మూడు రోజుల పాటు విశాఖలో అంతర్జాతీయ మహిళా ఔత్సాహిక పారిశ్రామికవేత్తల సదస్సు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. విశాఖలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ, రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ సదస్సులో దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల మహిళా పారిశ్రామికవేత్తలు పాల్గొంటున్నట్లు తెలిపారు.
ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా, ఒక స్మార్ట్ సిటీగా, ఈరోజు ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ కూడా వైజాగ్లో మరో ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్కి అలీఫ్ వాళ్ళు శ్రీకారం చుడతా ఉన్నారు.
అలాగే సార్క్ దేశాల ప్రతినిధులు కూడా హాజరవుతున్నట్లు మంత్రి తెలిపారు.
జనవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు రోజుల పాటు మన వైజాగ్ నోవాటెల్ హోటల్లో, అలాగే సార్క్ కంట్రీస్ వాళ్ళతో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ మొత్తం అందరూ కలిపి ఈ మూడు రోజులు ఇంటర్నేషనల్ ఈ ఉమెన్ కాన్ఫరెన్స్ ఒకటి ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ఇది ఏ విధంగా ఉమెన్ ఎంటర్ప్రైజ్కి యూస్ఫుల్గా ఉంటుంది, ప్రత్యేకించి వాళ్ళు డెవలప్ చేసిన ప్రోడక్ట్స్కి మార్కెటింగ్ టైప్స్ ఏంటి, అలాగే వాల్మార్టు, అమెజాన్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ని కూడా ఈ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి ఇన్వైట్ చేసి ఒక మంచి ఆపర్చునిటీస్ అవన్నీ కూడా ఇక్కడ క్రియేట్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే ఒక వెల్ఫేర్ స్కీమ్ ఇచ్చినా, ఒక ఇళ్ల పట్టా ఇచ్చినా.
రైల్వే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు తన కోటా ఎంపీ నిధులను వినియోగిస్తానని ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి తెలిపారు. ఒంగోలు రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయడానికి పదిహేడు లక్షల రూపాయల ఎంపీ నిధులతో కొనుగోలు చేసిన స్టీల్ కుర్చీలను ఈ రోజు విజయవాడ డివిజనల్ రైల్వే మేనేజర్ ధనుంజయులకు లాంఛనంగా అందజేశారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులను వేగవంతం చేయాలని అధికారులను కోరారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు సంక్షేమ పథకాలను అమలు చేయడం ద్వారా ఎనభై శాతం సంతృప్తి స్థాయికి తీసుకురావాలనే ఆలోచనలో ఉందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. గుంటూరులో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో మరో మంత్రి నక్కా ఆనంద్ బాబుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జన్మభూమి కార్యక్రమంలో విశిష్ట సేవలందించిన అధికారులకు ప్రశంసా పత్రాలను మంత్రి అందజేశారు.
చంద్రబాబు గారి పాలనలో రాజకీయంగా కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, అధికారంలో కొత్తగా వచ్చిన అధికారులకు కానీ చంద్రబాబు గారి దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళకి జీవితంలో తిరుగుండదు, ఎక్కడ పోయినా కూడా తిరుగుండదు. ప్రత్యేకించి ఐఏఎస్ వాళ్ళు అయితే ఎక్కడ పోయినా కూడా వాళ్లే రాజుల్లాగా ఉంటారు, వాళ్లే హీరోల్లాగా ఉంటారు. ఇప్పుడు మా ట్రైనింగ్ కలెక్టర్కి అదృష్టం చంద్రబాబు గారి పరిపాలనలో ట్రైనింగ్ కలెక్టర్గా రావటం అనేటువంటిది. ఎందుకంటే ఆ విధంగా చెప్తారు ఆయన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.